ఒక కథని ఊహించుకోండి. కాని అది మామూలు కథ కాదు, ఒక పుస్తకంలో పట్టేది కాదు, అదొక మహాసముద్రం లాంటిది. మనమిప్పుడు అలాంటి ఒక అపారమైన ప్రాచీన భారత ఇతిహాసం మహాభారతం లోతుల్లోకి తొంగి చూడబోతున్నాం. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, తరతరాల విజ్ఞానం దాగి ఉన్న ఒక కథా సముద్రం. ఇప్పుడు ఈ సంఖ్యను చూడండి, లక్ష ఐదు వందలు. ఏంటి నంబర్ అనుకుంటున్నారా? ఇది ఏదో సాధారణమైన లెక్క కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసాలలో ఒకటైన దాని విస్తారతకు ఇదొక కొరమానం. ఇంతకీ ఏమిటది? ఆ నంబరే మన మహాభారతంలో ఉన్న శ్లోకాల సంఖ్య అనమాట. అందుకే అంటాం, మహాభారతం కేవలం ఒక పుస్తకం కాదని. అదొక సంపూర్ణ కథా సంప్రదాయం. పురాణం, తత్వశాస్త్రం, చరిత్ర, జీవితాన్ని ఎలా జీవించాలనే నియమాలు అన్నీ ఇందులో కలిసిపోయున్నాయి. అందుకే దీన్ని నిజంగా కథాసముద్రం అని పిలుస్తారు. సరే, ఇంత పెద్ద సముద్రంలో మనం ఎలా ప్రయాణించబోతున్నాం? ఇదిగో, ఇదే మన మ్యాప్. ముందుగా అసలు దీన్ని కథాసముద్రం అని ఎందుకు పిలుస్తారో చూద్దాం. ఆ తర్వాత దీనిని ఎవరు, ఎలా నిర్మించారో తెలుసుకుందాం. తరతరాల నదిలా సాగే కథలోకి వెళదాం. ధర్మంపై జరిగిన లోతైన సంభాషణలని పరిశీలిద్దాం. చివరిగా ఈ కథ చేసిన మూడు వందల ఏళ్ల ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. పదండి, మొదలు పెడదాం. రైట్, మన ప్రయాణంలో మొదటి మజిలీ రూపశిల్పి మరియు ప్రణాళిక. ఇంత పెద్ద కథాసముద్రానికి ఒక ఆకారం, ఒక పద్ధతి ఎలా వచ్చాయి? ఆ ఘనత మొత్తం మన వేదవ్యాసుల వారికే చెందుతుంది. ఆయనే ఈ అపారమైన కథనానికి ఒక రూపాన్ని, ఒక ప్రణాళికను ఇచ్చారు. అసలు వ్యాసులవారు ఎంత గొప్పవారో చెప్పడానికి ఒక్క ఉదాహరణ చాలు. మనకు నాలుగు వేదాలున్నాయి కదా: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. హిందూ మతానికి మూలస్తంభాలైన వీటన్నిటినీ ఒక క్రమపద్ధతిలో పెట్టి సంకలనం చేసింది ఆయనే. అందుకే ఆయన పేరు ముందు వేద అనే బిరుదు చేరింది. వ్యాసులవారి ప్లానింగ్ ఎంత పక్కాగా ఉందంటే, ఈ మొత్తం ఇతిహాసాన్ని ఆయన పద్దెనిమిది భాగాలుగా విడగొట్టారు. వీటినే మనం పర్వాలు అంటాం. మొదటిదైన ఆది పర్వంతో కథ మొదలవుతుంది. చివరిదైన స్వర్గారోహణ పర్వంతో ముగుస్తుంది. ఇలా చేయడం వల్ల కథలోని ప్రతి అంకము మనకు స్పష్టంగా అర్థమవుతుంది, దారి తప్పిపోకుండా ఉంటాం. ఓకే, ఇప్పటిదాకా నిర్మాణం గురించి చూశాం కదా. ఇప్పుడు కథలోకి వెళ్దాం. మహాభారత కథ ఒక నిశ్చలమైన సరస్సులాంటిది కాదు. అదొక నది. ఒక తరం నుంచి మరో తరానికి ప్రవహించే ఒక పెద్ద నది. అందులో ఎన్నో సుడిగుండాలు, ఎన్నో సంఘర్షణలు. ఈ వంశపోరాటం మూలాలెక్కడున్నాయో చూద్దాం. కురుమహారాజుతో మొదలైన ఈ వంశం శంతనుడి దగ్గరకు వచ్చేసరికి రెండుగా చీలిపోతోంది. ఆయన మనవళ్లు ఒకరు పుట్టుకతో అంధుడైన ధృతరాష్ట్రుడు, మరొకరు పాండురాజు. వాళ్ల కొడుకులే ధృతరాష్ట్రుని వంద మంది సంతానం కౌరవులు, పాండురాజు ఐదుగురు సంతానం పాండవులు. సింహాసనం కోసం ఈ అన్నదమ్ముల మధ్య మొదలైన ఆధిపత్యపోరే చివరికి మహాభారత యుద్ధానికి దారితీసింది.
సరే, యుద్ధం, రాజవంశం ఇవేనా మహాభారతం అంటే కాదు. వీటన్నిటి వెనుక ఒక పెద్ద ప్రశ్న ఉంది. అదే ధర్మం. అంటే ఏదొప్పు, ఏది తప్పు, మన కర్తవ్యమేంటి, న్యాయమంటే ఏంటి? ఈ ప్రశ్నల చుట్టూనే మహాభారత కథ నడుస్తుంది. ఇక్కడే ఒక ఆసక్తికరమైన ప్రశ్న వస్తోంది. న్యాయం లేదా ధర్మం అనేది ఎప్పటికీ ఒకేలా ఉంటుందా? దానికి కాలంతో పాటు మార్పు ఉండదా? ఈ ప్రశ్నకు సమాధానంగా మహాభారతంలో ఒక అద్భుతమైన కథ ఉంది. కథానాయకుడు పేరు మాండవ్యుడు. ఆయన ఒక ఋషి. చిన్నప్పుడు ఆయన తెలియక చేసిన ఒక చిన్న పనికి పెద్దయ్యాక ఆయన మీద దొంగతనం నేరం మోపి అత్యంత క్రూరమైన శిక్ష విధిస్తారు. నిజానికి ఆయన ఏ తప్పూ చేయలేదు. ఆయనకు జరిగిన అన్యాయం అంతా ఇంతా కాదు. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. మాండవ్యుడు తనని శిక్షించిన వారిని ఏమీ అనడు. నేరుగా న్యాయానికి అధిపతి అయిన యమధర్మరాజునే నిలదీస్తాడు. ఓ యమా, చిన్నప్పుడు తెలియక చేసిన పనికి ఇంత పెద్ద శిక్ష, ఇది అన్యాయం. ఈ అసమానమైన శిక్షకు ప్రతిఫలంగా నువ్వు భూలోకంలో శూద్ర యోనిలో జన్మిస్తావు అని శపిస్తాడు. ఒక ఋషి శాపం అది మొత్తం న్యాయ వ్యవస్థనే మార్చేసింది. చూడండి, మాండవ్యుడి కథకు ముందు వయస్సుతో ఉద్దేశ్యంతో సంబంధం లేకుండా తప్పు చేస్తే కఠిన శిక్షే. కాని ఆ సంఘటన తర్వాత ఒక కొత్త చట్టం వచ్చింది. పద్నాలుగేళ్లలోపు పిల్లలు చేసే పనులకు పాపం అంటదు. ఆలోచిస్తే ఇది మన ఆధునిక జువెనిల్ చట్టంలాగే ఉంది కదా. అద్భుతం. ఇక మన ప్రయాణంలో చివరి ఘట్టం. మహాభారతం కేవలం రాసి పక్కన పెట్టిన గ్రంథం కాదు. అది కాలంతో పాటు ప్రయాణించింది, తరతరాలకు చేరింది. అదొక సజీవ సాంస్కృతిక ప్రవాహం. అదెలాగో చూద్దాం. దీనికి మన తెలుగు కవుల కథే ఒక అద్భుతమైన ఉదాహరణ. క్రీస్తుశకం పదకొండవ శతాబ్దంలో కవి నన్నయ్యగారు మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం మొదలుపెట్టారు. కాని అది మధ్యలోనే ఆగిపోయింది. దాదాపు రెండు శతాబ్దాల తర్వాత తిక్కనగారు ఆ పనిని మళ్లీ భుజాన వేసుకుని పదిహేను పర్వాలు పూర్తిచేశారు. అయినా ఇంకా కొంచెం మిగిలిపోయింది. చివరిగా పద్నాలుగవ శతాబ్దంలో ఎర్రనగారు వచ్చి ఆ చివరి భాగాన్ని పూర్తిచేశారు. అంటే ఒక్క గ్రంథాన్ని అనువదించడానికి మూడు వందల సంవత్సరాలు, ముగ్గురు మహాకవులు అవసరమయ్యారు. ఇది ఒకరి పని కాదు, ఇదొక సాహిత్యయజ్ఞం. సో మన ఈ చిన్న ప్రయాణంలో ఏం నేర్చుకున్నాం? మహాభారతం కేవలం కథ కాదు, అదొక కథాసముద్రం అని తెలుసుకున్నాం. వ్యాసులవారు దానికి పద్దెనిమిది పర్వాలతో ఒక అద్భుతమైన రూపాన్నిచ్చారు. తరతరాల మధ్య జరిగిన సంఘర్షణ దీని ప్రధాన కథ. కాని దాని వెనుక ధర్మానికి సంబంధించిన ఎంతో లోతైన జ్ఞానం దాగి ఉంది. అన్నింటికన్నా ముఖ్యంగా అది శతాబ్దాలుగా బ్రతికి ఉన్న ఒక సజీవ సంప్రదాయం.
మరి ఈరోజు మనం ఈ మహాసముద్రం వైపు చూసినప్పుడు ఒక ప్రశ్న మిగిలిపోతుంది. మహాభారతం అనే ఈ సముద్ర గర్భంలో ఈ తరం కోసం, మనకోసం ఇంకా ఎలాంటి నిధులు, ఎలాంటి ఆణిముత్యాలు వేచి ఉన్నాయో? ఇంత పెద్ద కథని అర్థం చేసుకోవాలంటే ఎక్కడ మొదలు పెట్టాలి? సరే, ఈ నంబర్తో మొదలు పెడదాం. పద్దెనిమిది. మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలు, అంటే పద్దెనిమిది గొప్ప పుస్తకాలున్నాయన్నమాట. ఈ పద్దెనిమిది అనే సంఖ్యే దాని కథనానికి ఒక వెన్నెముకలాంటిది. ఇక దాని సైజ్ విషయానికొస్తే లక్ష శ్లోకాలు. ఊహించుకోండి, దాని అస్సలు సంస్కృత రూపంలో లక్షకు పైగా శ్లోకాలున్నాయి. ప్రపంచంలో ఏ ఇతిహాసంతో పోల్చినా ఇది చాలా చాలా పెద్దది. అందుకే దీన్ని కేవలం కావ్యమనడం కరెక్ట్ కాదు, అదొక గ్రంథాలయమే అన్నమాట. అయితే మహాభారతాన్ని కేవలం ఒక కథల పుస్తకంలా చూస్తే మనం చాలా మిస్సైపోతాం. అందుకే దీన్ని కథల సముద్రం అంటారు. అంటే ఇది కేవలం కథల సమాహారం కాదు, వివేకం, ధర్మం, తత్వశాస్త్రం ఇలాంటి ఎన్నో విషయాలు నిండిన ఒక సంపూర్ణ విజ్ఞాన భాండాగారం. అందుకే దీనికి హిందూ సంప్రదాయంలో అంత ప్రత్యేక స్థానం ఉంది. దీని ఐదవ వేదం అని కూడా అంటారు. ఎందుకంటే జీవితంలో మనిషి సాధించాల్సిన ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగు పురుషార్థాల గురించి ఇది సమగ్రంగా వివరిస్తుంది. ఈ పద్దెనిమిది పర్వాలు ఒక ప్రణాళికాబద్ధమైన ప్రయాణంలాంటివి. కథ ఆదిపర్వంలోని పరిచయాలతో మొదలవుతుంది. ఆ తర్వాత వచ్చే ప్రతి మలుపు ఒక పర్వంగా మారి చివరికి స్వర్గారోహణ పర్వంతో ఈ మహాప్రయాణం ముగుస్తుంది. ఇవి కేవలం చాప్టర్స్ కాదు, కథలోని ఒక్కో కీలకమైన దశకు ప్రతీకలు. సరే, ఇంత గొప్ప సంస్కృత ఇతిహాసం మనందరం చదువుకునేలా తెలుగులోకి ఎలా వచ్చింది? అదో పెద్ద కథ. ఇది ఒక్కరు చేసిన పని కాదు, కొన్ని తరాల కృషి ఫలితం. ఆలోచించండి, సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి తీసుకురావడానికి దాదాపు మూడు వందల సంవత్సరాలు పట్టింది. నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ ఈ ముగ్గురు గొప్ప కవులను మనం కవిత్రయమంటాం. ఒకరు మొదలుపెడితే రెండు శతాబ్దాల తర్వాత ఇంకొకరు కొనసాగించి మరొకరు పూర్తి చేశారు. ఇది తెలుగు సాహిత్య చరిత్రలోనే ఒక మహాయజ్ఞం. ఇప్పటిదాకా మనం కథ స్ట్రక్చర్ గురించి మాట్లాడుకున్నాం. కాని అసలు ఈ కథ ఎందుకు మొదలైంది? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? కథ ప్రారంభంలోనే కొన్ని సంఘర్షణలు, కొన్ని నైతిక నియమాలు స్థిరపడ్డాయి. వాటిని చూద్దాం. పురాణాల ప్రకారం భూదేవి మీద అధర్మం అంటే పాపభారం బాగా పెరిగిపోయింది. ఆ బరువును మోయలేక భూమాత దైవిక సహాయం కోరింది. ఆ వేడుక ఫలితమే మహాభారతం. అంటే భూమిపై ధర్మాన్ని తిరిగి నిలబెట్టడానికి జరిగిన ఒక విశ్వయత్నమన్నమాట.
ఇక్కడే కథలో ఒక కీలకమైన మలుపు వస్తుంది. మాండవ్య మహర్షి కథ. వినడానికి చిన్న కథలా అనిపించినా దీని ప్రభావం చాలా పెద్దది. ఈ ఒక్క సంఘటన కథలో ఒక ప్రాథమిక ధర్మాన్ని స్థాపిస్తుంది. ఇది చాలా నాటకీయమైన క్షణం. మాండవ్య మహర్షి న్యాయానికి అధిపతి అయిన యమధర్మరాజునే ప్రశ్నించి శపిస్తాడు. ధర్మం ముందు దేవుళ్లైనా మనుష్యులైనా అందరూ సమానమే అని ఈ సంఘటన స్పష్టం చేస్తుంది. ఆ శాపం వల్లే యముడు విదురుడుగా భూమిమీద పుట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో! వేల ఏళ్ల క్రితం మాండవ్య మహర్షి చెప్పిన ఆ తీర్పులో ఒక ధర్మసూక్ష్మముంది. పద్నాలుగేళ్ల లోపు పిల్లలకు మంచి చెడుల మీద పూర్తి అవగాహన ఉండదు. కాబట్టి వాళ్లు చేసిన తప్పులకు పెద్ద శిక్షలు వెయ్యకూడదు అని. సరిగ్గా ఇదే సూత్రం ఈరోజు మన జువెనైల్ జస్టిస్ యాక్ట్లో కూడా కనిపిస్తోంది. అంటే మన ఇతిహాసాలు కాలాతీతమైనవి కదా! మహాభారతం యొక్క మరో గొప్పతనమేంటంటే అది తనలో ఎన్నో కథల్ని, ఇతిహాసాల్ని ఇముడ్చుకుంది. అందుకే దీన్ని ఒక కథల సముద్రమని అన్నాం. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇది నిజంగా ఒక అద్భుతమైన సాహిత్య ప్రక్రియ. పాండవులు అరణ్యవాసంలో కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లకి ధైర్యం చెప్పడానికి మార్కండేయ మహర్షి సాక్షాత్తు రామాయణ కథ మొత్తాన్ని వివరిస్తారు. అంటే ఒక ఇతిహాసంలో మరో ఇతిహాసం అన్నమాట. ఎంత అద్భుతం కదా! సరే, ఇంతకీ ఈ కథ ఏ కాలంలో జరిగింది? దీన్ని మనం విశ్వం యొక్క టైం స్కేల్ మీద పెట్టి చూస్తే మనకు ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. మనకు నాలుగు యుగాలున్నాయి కదా. కృతయుగం అంతా మంచే, త్రేతయుగం కొంచెం ధర్మం తగ్గింది, ఇక ద్వాపరయుగం మంచి చెడుల మధ్య పోరాటం తీవ్రంగా ఉంటుంది. మహాభారతం జరిగింది సరిగ్గా ఈ ద్వాపరయుగంలోనే. ఆ తరువాత వచ్చేదే కలియుగం, అంటే మనం ప్రస్తుతమున్న యుగం. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేమిటంటే మహాభారతం కేవలం ఒక కురుక్షేత్ర యుద్ధం కథ మాత్రమే కాదు. అది ఒక విశ్వస్వరూపం, ధర్మానికి ఒక పాఠ్యపుస్తకం, కాలానికి అద్దం పట్టిన ఒక మహాకావ్యం. అందుకే అది ఈ రోజుకీ మనకు మార్గదర్శకంగా నిలుస్తోంది. మరి ఇన్ని కథల్ని, ఇంతటి జ్ఞానాన్ని, కాలచక్రాన్ని తనలో దాచుకుని ఈ మహాభారతం ఈరోజు మన జీవితాలకి, మన ప్రపంచానికి ఏ సత్యాలను అందిస్తోంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. దీని గురించి ఆలోచించండి. మళ్ళీ కలుద్దాం.